హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను మీ కపిల, Kapiladandu cooking and మోర్కి స్వాగతం అండి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఏంటో తెలుసా? మా అమ్మమ్మ ఎంతో ఇష్టంగా చేసే దోసకాయ పచ్చడి అండి. అమ్మమ్మ కాలం నాటి దోసకాయ రెసిపీ ఏంటంటే, ఇది వేయించటం ఏమి ఉండదండి, కాల్చటం అన్నమాట. ఇదివరకేమో పొయ్యిలో అంటే కుమ్ములో పెట్టి కాల్చాము అనేవాళ్ళు కదా, అంటే కట్టెల పొయ్యిలు ఉండేవి, అప్పుడు అలా కాల్చేవాళ్ళు. నేను ఇప్పుడు దాన్ని స్టవ్ మీదే కాలుస్తున్నానండి. ఈ పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మొత్తం రైస్ మొత్తం మీరు ఈ పచ్చడితోటే తింటారు, పక్కన ఎన్ని కూరలు ఉన్నా కూడా వదిలేసి, అంత బాగుంటుందండి. ట్రై చేయండి, లేదంటే మంచి టేస్ట్ మిస్ అవుతారు మీరు. ఇంకా లేట్ ఎందుకు, రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఇందుకోసం నేను 2 దోసకాయలు తీసుకున్నానండి. ఆ 2 దోసకాయలు ఒక్కొక్కటి స్టవ్ మీద కాల్చుకున్నాను. ఇప్పుడు చూపించిన విధంగా మీకు ఒకసారి చూపిస్తానండి. ఇందులో దీనికోసం నేను మిక్సీ జార్లో ముందుగా కొంచెం ఒక స్పూన్ జీలకర్ర, ఒక ఫుల్ వెల్లుల్లి అండి, గార్లిక్ క్లోవ్స్ తీసి వేసాను. పొట్టేం తీయక్కర్లేదండి అది గార్లిక్. తర్వాత కొంచెం చింతపండు అండి, ఎంత ఒక అరచెక్క నిమ్మకాయ అంత సైజు చింతపండు, ఒక 10-12 పచ్చిమిరపకాయలు, టేస్ట్కి సరిపడా రాక్ సాల్ట్ వేసానండి, అదే కల్లుప్పు వేసాను నేను. పచ్చిమిరపకాయలు మధ్యకి కట్ చేసుకొని వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు అయితే మనం వేయించక్కర్లేదండి, అలాగే వేసేయచ్చు డైరెక్ట్గా. దీనికి ఏంటంటే కొంచెం ఒక గుప్పెడు పల్లీలు నేను వేయించి పెట్టుకున్నానండి. అవి మ్యాక్సిమం ఒక 3 స్పూన్స్ కూడా ఉండవండి, అంటే ఒక మన చిన్న గుప్పెడు సరిపోతాయి. అవి వేయించి మిక్సీ జార్లో వేసుకున్నానండి. ఇప్పుడు చూడండి, ఇది కాల్చాం కదా దోసకాయ, దీన్ని చక్కగా పొట్టు తీసుకొని నీట్గా ఊరికే వచ్చేస్తుందండి పొట్టు. కాకపోతే ఇలా కాల్చాలి, బాగా కాలాలి. కాల్చాక పొట్టు తీసి కడిగి పక్కకు పెట్టుకున్నాను. వీటిని మనం ఒక మీడియం సైజ్ ముక్కల కింద కట్ చేస్తున్నానండి. ఇప్పుడు చేసి చూసుకోవాలండి దోసకాయ, దోస గింజలతో సహా వేస్తాను నేను. పచ్చడికి అవే టేస్ట్ అండి. లక్కీగా చేదేమి లేవండి, బాగానే ఉన్నాయి. ఇంకొక కాయ కూడా చూడాలి.
మీరు ఈ పచ్చడి ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్స్లో పెట్టండి. చాలా చాలా బాగుంటుందండి, మిస్ అవ్వద్దు. అందులో ఈజీగా మనం ఏం వేయించక్కర్లేదు కదా పచ్చడి. ఇది దోసకాయ ముక్కలు కానీ పచ్చిమిరపకాయలు వేయించక్కర్లేదు. ఇంత ఈ సైజు ముక్కలు చేసి పెట్టుకుందామండి. ఇప్పుడు మిక్సీలో అన్నీ మనం వేసుకున్నాం కదా, అవన్నీ కూడా మెత్తగా పేస్ట్ చేసుకుంటున్నాను. ఇందులో సగం మాత్రమే ముక్కలు వేస్తున్నానండి, దోసకాయ ముక్కలు. మిగిలిన సగం మనం ఆ పేస్ట్లో కలిపేసుకుందాము, పచ్చడిలో కలిపేసుకుందాము. ఇదిగో చూడండి, ఇలా చేసేసి ఆ మిగిలిన ముక్కలు పచ్చడిలో కలిపేస్తున్నాను. మనకి పచ్చడిలో అన్నం తినేటప్పుడు పంటి కింద బాగా నంచుకోవటానికి తగులుతాయండి పచ్చడిలో, చాలా బాగుంటుంది. ఇప్పుడు తాలింపు వేసుకుందామండి. నేను అదే పల్లి నూనె పోసానండి, శనగ నూనె, వేరుశనగ నూనె 1.5 స్పూన్ వేసాను. ముందుగా నూనె కాగాక జీలకర్ర వేసానండి. తర్వాత అన్నీ పోపు గింజలు కలిపి ఉంటాయి కదా, మినపప్పు, జీలకర్ర, ఆవాలు అవి వేసి 2 వెల్లుల్లి, మన ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా వేసానండి. అలాగే కొంచెం ఇంగువ కూడా వేసాను ఇందులో. ఈ పోపులోనే కొంచెం కలుపుకుంటే ఆ పచ్చడి ఆ వేడి పోపులోనే అసలు పచ్చి వాసనే ఉండదండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుంటున్నానండి. పసుపు ముందుగా వేయలేదు నేను, అలా అయినా వేసుకోవచ్చు. బాగా కలిపేసి ఆరిపోయాక మనం బౌల్లోకి సర్వ్ మార్చుకుందామండి. అసలు ఈ పచ్చడి తింటుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. Don't miss it. మీరు ఇది నచ్చితే నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియో కొత్తగా చూసుకునే వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, ఇంకో రెసిపీతోటి మీ ముందుకు వస్తాను. బాయ్. మీ కపిల.